Hi viewers, welcome to our channel. నేను హిమ. ఇప్పుడు మనం చెప్పుకోబోయే టీచర్ మామూలు కిలాడి కాదు. ఇప్పటి వరకు మనం స్టూడెంట్లతో ఎఫైర్ పెట్టుకున్న టీచర్ను చూసాం, స్టూడెంట్లో లవ్లో పడిన టీచర్లను చూసాం. కానీ ఈ టీచర్ మాత్రం చాలా ఖతర్నాక్. ఎంతగా అంటే తన స్టూడెంట్ తండ్రిని లైన్లో పెట్టేసింది. ఒక ముద్దు పెట్టి లక్షలు కాజేసింది. ఒక ముద్దు ఖరీదు ఇన్ని లక్షలా అని షాక్ అవ్వాల్సిందే. అసలు ట్విస్ట్ మామూలుగా ఉండదు కాబట్టి ఈ వీడియోను చివరిదాకా చూడండి. కర్ణాటకలోని బెంగళూరుకు చెందిన శ్రీదేవి రుడిగి అనే మహిళ మహాలక్ష్మి లేఅవుట్లో ఫ్రీ స్కూల్ టీచర్గా పనిచేస్తోంది. ఇదే శ్రీదేవి దగ్గర ఆ లేఅవుట్లో ఉండే రాకేష్ పిల్లలు కూడా చదువుతున్నారు. 2023 నుంచి రాకేష్తో ఆమెకు పరిచయం ఏర్పడింది. పిల్లల కోసం రాకేష్ నిత్యం స్కూల్కు వస్తూ ఉండేవారు. అలా ఇద్దరి నడుమ పరిచయం బాగా పెరిగిపోయింది. ఆమెను రాకేష్ బాగా నమ్మేశాడు. ఆ నమ్మకాన్ని అడ్డు పెట్టుకుని తనకు 4 లక్షలు కావాలని అతని నుంచి తీసుకుంది. 2024 మార్చి నెలలో తిరిగిస్తానని మాట ఇచ్చింది. టైం దాటిపోయినా ఇవ్వలేదు. రాకేష్ గట్టిగా నిలదీసేసరికి రూటు మార్చేసింది. అతనితో క్లోజ్ గా మూవ్ అవ్వడం స్టార్ట్ చేసింది. ఇద్దరూ బయట తిరగడం, ఫోన్లో మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ముద్దులు హగ్లు కూడా అయిపోతున్నాయి. ఈ టైంలోనే రాకేష్ తన డబ్బులు ఇవ్వాలని మరోసారి అడిగాడు. ఇంకేముంది, టైం చూసి ప్లేట్ ఫిరాయించేసింది. ఇన్ని రోజులు మనం కలిసి ఎంజాయ్ చేసాం, నువ్వు నన్ను చాలాసార్లు ముద్దు పెట్టుకున్నావు, ముద్దుకు 50,000 చెప్పినా నాకే నువ్వు 15 లక్షలు ఇవ్వాలి అంటూ షాక్ ఇచ్చింది. ఈ దెబ్బతో రాకేష్కు దిమ్మ తిరిగిపోయింది. ఈ విషయాన్ని భార్యకు చెప్తానంటూ బెదిరించింది. చేసేదేమీ లేక రాకేష్ ఆమెతో డీల్ కుదుర్చుకోవడానికి రెడీ అయ్యాడు. రాకేష్ను ఆమె స్కూల్కి పిలిపించుకుంది. శ్రీదేవితో పాటు మరో ఇద్దరు కూడా ఉన్నారు. శ్రీదేవికి వేరే వ్యక్తితో ఎంగేజ్మెంట్ అయిందని, నువ్వే కావాలని ఆమెతో ఎంజాయ్ చేసావు కాబట్టి ₹1 కోటి ఇవ్వాలన్నారు. లేదంటే ఈ విషయంలో మీ ఇంట్లో వాళ్లకు చెప్తామని బెదిరించారు. చేసేదేమీ లేక రాకేష్ వాళ్లతో 20 లక్షలకు బేరం కుదుర్చుకున్నాడు. వెంటనే 1.5 లక్షలు కట్టేసి వచ్చాడు. మిగతా డబ్బుల కోసం శ్రీదేవి గ్యాంగ్ వేధిస్తూ ఉండడంతో తట్టుకోలేక పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో ఈ వ్యవహారం కాస్త సంచలనంగా మారిపోయింది. శ్రీదేవితో పాటు మిగతా ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముద్దుల కోసం కక్కుర్తి పడితే జీవితమే నాశనం అయ్యే పరిస్థితి వచ్చిందంటూ ఈ ఘటనపై కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి.